Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు megastar chiranjeevi గారు. ప్రస్తుతం ఆయన సోషల్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్తో రూపొందుతున్న విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు ఈ సినిమాకి. చిరంజీవి గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో ఈ మూవీ రూపొందుతోంది. ప్రస్తుతం శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటోంది. ఇందులో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. ఆమెతో పాటు భారీ కాస్టింగ్ యాడ్ అవుతోంది. అయితే ఈ సినిమాకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇందులో megastar chiranjeevi గారు డ్యూయల్ రోల్లో కనిపిస్తారట. ఆయన పాత్రలో రెండు రకాల షేడ్స్ ఉంటాయని తెలుస్తోంది. అంతేకాదు, ఆయనకు జోడీగా నటిస్తున్న త్రిషాది కూడా డ్యూయల్ రోల్ అని సమాచారం అందుతోంది. ఆమె కూడా రెండు రకాల పాత్రల్లో కనిపిస్తుందని అంటున్నారు. ఫ్యాంటసీ ఎలిమెంట్లలో ఓ గెటప్లో, అలాగే సోషల్ ఎలిమెంట్స్తో మరో గెటప్లో కనిపిస్తారని టాక్ నడుస్తోంది. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారు ప్రస్తుతం తన కెరీర్లోనే ఫస్ట్ టైం వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉండగా, ఇటీవల కాలంలో megastar chiranjeevi గారు తెలుగు రాజకీయాలకు వస్తారని న్యూస్ కూడా తెగ వైరల్ అయింది. రాజ్యసభకి కూడా వెళ్తున్నారని తెలిసింది. కానీ అదంతా ఉత్తి మాటలని తేలడంతో అంతా కామయ్యారు. అయితే ఏపీలో జరగబోయే ఎన్నికల్లో జనసేన తరపున చిరంజీవి గారు ప్రచారంలో పాల్గొంటారని తెలుస్తోంది. దీని ప్రకారం లేటెస్ట్గా megastar chiranjeevi గారికి టీడీపీ అధినేత చంద్రబాబు గారు కాల్ చేశారట. కొద్దిసేపు ఇరువురు ముచ్చటించుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.